వందల సంవత్సరాల చరిత్ర గల అంజుమన్-ఏ-ఇస్లామియా సమస్తకు చెందిన డెబ్బై ఒకటి పాయింట్ ఐదు ఏడు ఎకరాల భూమిని IT park కోసం ఇచ్చిన నోటిఫికేషన్ను రద్దు చేయాలంటూ కలెక్టర్ గ్రీవెన్స్ సెల్లో మొరండం సమర్పించారు. పేద ముస్లింలకు విద్యా, సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న సంస్థ ఆస్తులపై సంప్రదింపులు లేకుండా నోటిఫికేషన్ జారీ చేయడం అన్యాయమని మత పెద్దలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
అంజుమన్ ఇస్లామియా కమిటీకి ట్రెజర్గా వ్యవహరిస్తున్నాను. ఈరోజు మనం గ్రీవెన్స్ సెల్లో గౌరవనీయులైన శ్రీయుత కలెక్టర్ గారికి మనం ఒక మెమోరాండం ఇవ్వటానికి వచ్చాము. ఈ మధ్యలో చూసాం మనం అంజుమన్ ఇస్లామియా ఆస్తులకు సంబంధించి ఒక నోటిఫికేషను పంతొమ్మిదో తేదీన శ్రీయుత కలెక్టర్ వారు జారీ చేశారు. అది ఇరవై ఒకటో తేదీన ప్రముఖ దినపత్రికల్లో అది ప్రచురించబడింది. దాంట్లో భాగంగా వేరే అన్ని మైనారిటీ ఆర్గనైజేషన్స్ తరఫున నుండి, అన్ని పొలిటికల్ పార్టీస్ తరఫు నుంచి వ్యతిరేకత వస్తుంది. అది కంప్లీట్గా అంజుమన్ ఇస్లామియాకి సంబంధించిన ఆస్తులు, దాంట్లో ఎలాంటి గవర్నమెంట్కి బాధ్యత కానీ ఎలాంటి ఇది కానీ లేదు. అయినా ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా, ఎలాంటి కన్సల్టేషన్ లేకుండా గౌరవనీయులైన కలెక్టర్ వారు ఆ రోజు ఇరవై ఒకటో తేదీన అది ప్రచురణ ఇవ్వటం జరిగింది. మిత్రులారా, మనకు తెలుసు అంజుమన్ ఇస్లామియా ఒక కాన్సెప్ట్ ఉంది, ఒక ఎయిమ్ ఉంది, ఒక ఆబ్జెక్టివ్తో అది వ్యవహరిస్తుంది. గత నూట పది సంవత్సరాల నుంచి మనం వివిధ సంక్షేమ, సాంఘిక, మతతత్వ కార్యక్రమాలు దాంట్లో జరుగుతున్నాయి. అంజుమన్ ఇస్లామియా స్కూల్ మీరు వన్ టౌన్లో ఒక పెద్ద ఎలాంటి ఫీజు లేకుండా నడిచే ఏకైక స్కూల్ గుంటూరులో ఏదైనా ఉందంటే అది అంజుమన్ ఇస్లామియాకి సంబంధించిన స్కూలు. అది పదో తరగతి వరకు జరుగుతుంది. మినిమంగా దాంట్లో వెయ్యి మంది నిరుపేద పిల్లలు దాంట్లో అన్ని మతాల వారు చదువుకుంటున్నారు. అదే బాగా అందులో గురించి వివిధ సంక్షేమ కార్యక్రమాలు అంజుమన్ ఇస్లామియా తరఫున జరుగుతున్నాయి. మీరు చూసే ఉన్నారు, మీరు కూడా పాల్పంచుకుంటారు దాంట్లో. ఆ కాన్సెప్ట్తో మనం అంజుమన్ ఇస్లాంకి సంబంధించిన రాగల కాలంలో ఏదైతే మన చినకాకానిలో ఆస్తి ఉందో ఆ ఆస్తిలో పెద్ద కాలేజ్ కట్టడానికి, స్కిల్ సెంటర్ ఏర్పాటు చేయట చేయడానికి, మెడికల్ కాలేజ్ కట్టడానికి మనం కంకణ కట్టుకున్నాం. మన శ్రీయుత ప్రెసిడెంట్ వారు జనాబ్ guntur ఈస్ట్ ఎమ్మెల్యే గారు నసీర్ గారు ఎంతో కంకణం కట్టుకొని అదొక పట్టుదలతో రాబోయే కాలంలో ఏదైతే గవర్నమెంట్ యాభై ఒకటి డెబ్బై ఒకటి పాయింట్ యాభై ఏడు ఎకరాలు నోటిఫికేషన్ ఇచ్చిందో అదే ఆస్తిలో మనం పెద్ద ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ కట్టడానికి మనం ప్లాన్ చేస్తున్నాం. కాబట్టి మీరు ఆ ల్యాండ్ని అంజుమన్ ఇస్లామియాకి వదిలేయాలని మా యొక్క కాన్సెప్ట్తో ఏదైతే ట్రస్ట్ ఎయిమ్స్ అండ్ ఆబ్జెక్టివ్స్ ఉన్నాయో మా ప్రకారం అది ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్గా మనం డెవలప్ చేసుకుంటామని మీతో విన్నవించుకుంటున్నాం. Thank you.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా వైకే టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.